తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఒక పెను తుఫాన్ని సృష్టించింది. కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణలపై వైసీపీ డిఫెన్స్లో పడకుండా వ్యూహాత్మకంగా హెరిటేజ్ సంస్థను తెరపైకి తెస్తూ ఎదురుదాడికి దిగింది. ఈ మొత్తం వ్యవహారంలో వైసీపీ వాదనలు మరియు హెరిటేజ్ లింకు వెనుకున్న రాజకీయ విశ్లేషణ చూద్దాం. వైసీపీ తనపై వస్తున్న విమర్శలను తిప్పికొట్టడానికి ప్రధానంగా మూడు అంశాలను వాడుతుంది. గత ప్రభుత్వ హయాంలో నెయ్యి సరఫరా చేసిన కంపెనీల ఎంపిక రివర్స్ టెండరింగ్ ద్వారా పారదర్శకంగా జరిగిందని, నాణ్యత పరిశీలన బాధ్యత టీటీడీ అధికారులదేనని వాదిస్తుంది. నెయ్యి కల్తీ జరిగిందని చెప్తున్న రిపోర్ట్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, అంటే జూలై నెలవి, మరి సెప్టెంబర్ వరకు ఎందుకు వేచి చూశారు అనేది వారి ప్రధాన ప్రశ్న. చంద్రబాబు నాయుడు రాజకీయ లబ్ధి కోసం వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని, భక్తుల మనోభావాలను వాడుకుంటున్నారని తీవ్రంగా వైసీపీ ఆరోపిస్తుంది. అసలు హెరిటేజ్ సంస్థతో లింక్ ఎందుకు? వైసీపీ నాయకులు ఈ వివాదంలోకి హెరిటేజ్ సంస్థను లాగడం వెనక బలమైన రాజకీయ కారణాలు ఉన్నాయి. మొదటిది, ప్రతి ఆరోపణకు ప్రతిదాడి. కూటమి ప్రభుత్వం వైసీపీని ఇరుకున పెట్టినప్పుడల్లా చంద్రబాబు కుటుంబానికి చెందిన హెరిటేజ్ సంస్థను లక్ష్యంగా చేసుకోవడం వైసీపీకి ఒక అలవాటు. కాంట్రాక్టుల ఆరోపణ. గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య హెరిటేజ్ సంస్థ టీటీడీకి నెయ్యి సరఫరా చేసిందని, అప్పట్లో నాణ్యత ఎలా ఉండేదని వైసీపీ ప్రశ్నిస్తుంది. ప్రస్తుతం సరఫరాదారులను విమర్శించే హక్కు హెరిటేజ్ ప్రయోజనాలు ఉన్న వ్యక్తికి లేదని చెప్పడం వారి ఉద్దేశం. అయితే వైసీపీ సోషల్ మీడియా వింగ్ ఒక అడుగు ముందుకు వేసి ఇతర సరఫరాదారులను తప్పించి హెరిటేజ్ సంస్థకు లబ్ధి చేకూర్చేందుకే ఈ కల్తీ నెయ్యి డ్రామా ఆడుతున్నారని ప్రచారం చేస్తుంది. వైసీపీ చేస్తున్న ఈ హెరిటేజ్ ఎదురుదాడి ప్రధానంగా నైతికతను ప్రశ్నించడం కోసం చేస్తున్న ప్రయత్నం. అంటే మేము తప్పు చేశామని మీరు అంటున్నారు, కానీ మీ సొంత సంస్థల విషయంలో మీరేం చేశారు అనే లాజిక్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా తమపై ఉన్న ఒత్తిడిని తగ్గించుకోవాలని వైసీపీ చూస్తుంది. అయితే భక్తుల కోణంలో చూస్తే నెయ్యి సరఫరా చేసింది ఎవరైనా కల్తీ జరిగిందా లేదా అనేది అసలు ప్రశ్న. చివరగా రాజకీయ విమర్శల మధ్య అసలు దోషులు ఎవరో తేలాల్సి ఉంది.